తెలంగాణలో ఆర్ ట్యాక్స్, ఇది కొత్త ట్యాక్స్ ఉన్నట్టుంది, చూద్దాం ఏందో. తెలంగాణలో ఆర్ ట్యాక్స్ బిల్డర్లు రియాల్టర్ నుంచి జోరుగా వసూళ్లు. ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలన్నా పన్ను కట్టాల్సిందే. ఎన్నికల ముందు మరింత పెరిగిన వసూళ్ల పర్వం. రాష్ట్ర కీలక నాయకుడి తమ్ముడికి సపరేట్ వాటా. ఈ మధ్య బిఎన్ రెడ్డి, మాదాపూర్, నార్సింగ్తో పాటు నగర శివారులో మరికొన్ని కార్యాలయాలు ఏర్పాటు. డెలివరీ బాయ్స్, కిరాణా డెలివరీ ఆటోలుగా వెళ్ళి బిల్డర్ నుంచి వసూళ్లు తీసుకొస్తున్న వైనం. ఎక్కడికక్కడే ఆగిపోయిన ప్రాజెక్టులు, వెంచర్లు, వసూళ్లు, కమిషన్లపై బిల్డర్లు, రియాల్టర్ల సీరియస్. ఇటీవలే ఓ సీక్రెట్ ప్లేస్లో మీటింగ్లు పెట్టుకున్న కొందరు బడా బిల్డర్లు, రియల్ ఎస్టేట్ సంస్థలు. బడా నేతల వసూళ్ల తీరుపై రియల్ రంగం అసహనం. రాష్ట్రంలో రాహుల్ ట్యాక్స్ వసూళ్లపై ఇప్పటికే బీఆర్ఎస్, బీజేపీ సంచలన ఆరోపణలు. వామ్మో, ఇది కొత్త ట్యాక్స్ వచ్చినట్టుంది, ఆ ట్యాక్స్ అంట. మరి ఏంది, మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి వరకు మీరు service tax, income tax, road tax గురించి వినే ఉంటారు. కానీ తెలంగాణలో ఓ కొత్త ట్యాక్స్ అమల్లోకి వచ్చింది, అదే ఆర్ ట్యాక్స్. ఈ రంగం ఆ రంగం అనేది ఏదీ లేదు, ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేదు. ఏ రంగమైనా ఏ పార్టీ అయినా సరే ఆర్ ట్యాక్స్ కట్టాల్సిందే. అయితే జోడి, లేకుంటే ఈడీ అని ఢిల్లీలో మోడీ నడిపిస్తున్నట్లుగానే ఇక్కడ వ్యవహారం నడుస్తున్నట్టు తెలుస్తుంది. అయితే డబ్బులు ఇవ్వాలి, లేకపోతే జైలుకి పంపిస్తామంటూ ఈ వసూలు చేస్తున్నట్లుగా సమాచారం. రియల్ ఎస్టేట్ వ్యాపారులపై ఈ ఒత్తిడి మరింత ఎక్కువ ఉన్నట్టు తెలుస్తుంది. ఆర్ ట్యాక్స్ వసూళ్ల కోసం ప్రత్యేకంగా ఆఫీసులు కూడా తెరిచారని అంటున్నారు. దీంతో రియల్ వ్యాపారులు తలలు పట్టుకుంటారు. ఓరి నాయను, ఇది కొత్త ట్యాక్స్ వచ్చింది. మన ఇన్కమ్ ట్యాక్స్, రోడ్ ట్యాక్స్ ఈ కట్టినాం, ఇప్పుడు కొత్తగా ఆర్ ట్యాక్స్ కట్టాలంట. ఆర్ ట్యాక్స్ దానికి సపరేట్ ఆఫీసులు ఎక్కడెక్కడ, బిఎన్ రెడ్డి, మాదాపూర్, నార్సింగ్ ఏరియాలతో పాటు మరికొన్ని ఏరియాల్లో సపరేట్ ఆఫీసులు ఓపెన్ చేసారు. అది సినిమాలు పెట్టారు చూస్తున్నారు, సినిమాలు పెడతారు వాళ్ళు, దాని దగ్గర ఆఫీసులు పెడతారు, పోయి కట్టాలి మన ట్యాక్స్. అట్లా ఒక కొత్త కొత్త దుకాణాలు స్టార్ట్ చేశారు ట్యాక్స్ కట్టాలని. కట్టకపోతే జైలు పోతావా, ట్యాక్స్ కడతావా, ఈ రకమైన ఒత్తిళ్ళు చేసి ఆ ఆ ట్యాక్స్ వసూలు చేస్తారట. మరి ఆ ట్యాక్స్ అంటే ఏందో మరి తెలిసే ఉండాలి మనకి. ఆ ట్యాక్స్ దీనిపైన ప్రతిపక్షం అటు బీజేపీ వాళ్ళు ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కూడా కామెంట్ చేస్తారు. ఇట్లా రాష్ట్రంలో ఏ రకంగా బిల్డర్లను భయపట్టించి ఏ రకంగా బిల్డర్లను భయపట్టించి ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారులను భయపట్టించి ఈ దందా వసూలు చేస్తారు వాళ్ళు చెప్పారు. వాళ్ళ మాటలు ఒకసారి విందాం మనం, అసలు వాళ్ళు ఏమన్నారు, ఎవరు, వాళ్ళ గురించి ఏంటి అనేది.
హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను, బిల్డర్స్ను, కాంట్రాక్టర్లను, కంపెనీలను ఏ ఒక్కరిని కూడా వదలడం లేదు.
నేరుగా వెళ్ళి ఢిల్లీలో రాహుల్ గాంధీకి, కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల డొనేషన్స్ ఇవ్వాలని ప్రతి ఒక్కరి మీద పిలిచి ఒత్తిడి చేస్తా ఉన్నది రాహుల్ గాంధీ గ్యాంగ్. కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన పాపానికి ఈరోజు R G tax, Rahul Gandhi tax Telangana ప్రజల మీద కాంగ్రెస్ పార్టీ వేస్తా ఉన్నది.
ఇది అంటే రాష్ట్రంలో ఈ ఆర్ ట్యాక్స్ వసూలు చేసి అక్కడ పంపిస్తున్నారు. ఎక్కడికి? ఢిల్లీకి పంపిస్తారని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్తున్న మాట. అంటే రాష్ట్రాన్ని దోచుకుంటుర్రు, చాలామంది దోచుకుంటుర్రు. ఇప్పుడు రాహుల్ గాంధీ ట్యాక్స్ అని కిషన్ రెడ్డి రాహుల్ గాంధీ పేరుతో ట్యాక్స్ వసూలు చేసినట్టు ఈయన చెప్తుండు. ఇంతే కాదు, అంటే మన రాష్ట్రాన్ని ఏటీఎం లాగా, మన రాష్ట్ర సంపదను ఏటీఎం లాగా వాడుకుంటుంది ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి సాక్షాత్ ప్రధాని అయిన మోడీ కూడా ఈ మాట చెప్పిండు. అంటే దేనికి? కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రం ఏటీఎంగా మారిపోయింది. అది కూడా ఒకసారి వినండి.
और अब कांग्रेस ने तेलंगाना को अपना एटीएम स्टेट बना लिया है। तेलंगाना से लूटा गया ये पैसा दिल्ली तक जाता है, वहां परिवारवादी लोगों की तिजोरी में पहुंचता है। फिर इसी पैसे का इस्तेमाल देश में झूठ और बंटवारे की साजिशों की फंडिंग के लिए होता है।
సో మన రాష్ట్ర సంపదని ఈ కాంగ్రెస్ పార్టీకి కొత్త ఏటీఎం కార్డులా తయారైంది, మారింది. రాష్ట్ర సంపదను ఇక్కడి నుంచి దోచుకొని వెళ్ళి ఢిల్లీలో ఉన్న ఆ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి పోతుందని చెప్పేసి సాక్షాత్ ప్రధాని చెప్పిన మాట. సో ఇట్లా ట్యాక్సీలు, కొత్త కొత్త ట్యాక్సీలతో వసూలు చేసుకొని ఈ రాష్ట్ర సంపదని కొల్లగొడుతున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని భయపెట్టిస్తున్నారు. భయపెట్టించి బెదిరించి ఇస్తారా సస్తారా జైలు పోతారా చెప్పురని చెప్పేసి మెడ మీద కత్తి పెట్టి మెడ మీద కత్తి పెట్టి ఈ బలవంత పూసులు చేసి ఇట్లా వాళ్ళు కడుతున్నట్టు మనకు తెలిసిన సమాచారం ఇది. ఈ పక్క సమాచారం రాసిన వార్త, ఏదో రాయని రాసిన వార్త కాదు, ఇది సాక్షి వీళ్ళే చెప్తున్నారు, ప్రతిపక్షాలే చెప్తున్నాయి ఇట్లా ఆ ట్యాక్స్ వసూలు చేస్తుర్రు, అటు పంపిస్తుర్రు అని. అంతేకా మళ్ళీ ఇప్పుడు ఇలా ఇందులో కూడా ఏంటంటే ఇంకో విషయం కూడా ఉంది. డెలివరీ బాయ్స్, కిరాణా డెలివరీ బాయ్స్ వేషాల్లో పోయి డబ్బులు తీసుకొస్తారు. ఎలక్షన్ టైం కదా, పట్టుకుర్రు అని చెప్పేసి ఆ స్టైల్లో పోతే ఫుడ్ డెలివరీ బాయ్ అనుకుని వదిలిపెడతారు కదా. సో ఆ స్టైల్లో పోయి ఆ దందా చేసుకొని వాళ్ళు కట్ట చెప్పాల్సినంత కప్ప అక్కడ కట్టేసినట్టు ఆడ తెలుస్తుంది. ఈ బడా వ్యాపారంలోనే ఇంకోటి కూడా బయటపడుతుంది మనకి.
రాష్ట్ర కీలక నాయకుడి తమ్ముడికి కూడా సపరేట్ వాటా. నువ్వు ఆ ట్యాక్స్ కట్టాలి, దానికి జిఎస్టీ అదనం అన్నట్టు. అంటే ఆ ట్యాక్స్ అంటే ట్యాక్స్ మామూలుగా మనకి జిఎస్టీ ఉంటుంది కదా, జిఎస్టీ అదనం కింద ఈ రాష్ట్ర కీలక నాయకుడి తమ్ముడు కూడా కొంత వాటా తీసుకున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. సో అంటే రాష్ట్రంలో ఇప్పటికే రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయింది. వాళ్ళు మళ్ళీ ఇంత బెదిరించి వాళ్ళని భయపెట్టించి ఈ రకమైన ట్యాక్స్ వసూలు చేస్తే వాళ్ళు ఎట్లా చేస్తారు వ్యాపారాలు? ఈ రాష్ట్రం దివాళా చేయట్లేదా? అయినా పర్లేదు కానీ మాకు ట్యాక్స్ కట్టాల్సే, మేము అక్కడ ఒప్పుకున్నంత మేము ఇక్కడ ఇవ్వాలి కాబట్టి ఈ రకంగా వసూలు చేసి రాష్ట్రాన్ని ఆగం చేసి రియల్టర్ను భయపట్టించి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ట్యాక్స్ ఈ పేరెత్తితే రాష్ట్రంలో రియల్టర్లు, బిల్డర్లు, వ్యాపారవేత్తలు వణికిపోతున్నారు. రాష్ట్రంలో కొత్తగా ఎంట్రీ ఇచ్చిన ఈ ట్యాక్స్తో బెంబేలెత్తిపోతున్నారు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. ఆ ట్యాక్స్ పేరుతో కొన్ని నెలలుగా వసూళ్లు పెరిగాయనే ప్రచారం జోరుగా సాగుతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బిల్డర్లు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలే లక్ష్యంగా ఈ వ్యవహారం నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏ ప్రాజెక్ట్ ప్రారంభించాలనుకున్న అనుమతుల కోసం అధికారికంగా చెల్లించాల్సిన మొత్తంతో పాటు ఇప్పుడు కొత్తగా ఆ ట్యాక్స్ కూడా చెల్లించాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పేరింటేనే భయపడతారు రియల్టర్లు. వామ్మో ఎంత కట్టాలని, కోట్లలో ఉంటుంది, ఏదో వెయ్యో లక్షో రెండు లక్షలు ఉండదు, కోట్ల రూపాయల్లో వ్యవహారం. కోట్ల రూపాయలు వసూలు చేసి ఆ ట్యాక్స్ ఆ ట్యాక్స్ కట్టాలని చెప్పని రియల్టర్లు భయపడే పరిస్థితికి వచ్చిందంటే ఎంత దారుణంగా మీ చేష్టలు మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత దారుణంగా మీ అరాచకాలు ఉన్నాయో ఇది ఒక సాక్ష్యంగా చెప్పుకోవచ్చు. వాళ్ళు సీక్రెట్ మీటింగ్ కూడా పెట్టుకుంటారు పాపం, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎవరు చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, ఎవరు చెప్పినా ఎవరేం చేయలేరు. మళ్ళీ అదో పెద్ద దందా, వాళ్ళకి చెప్తే వాళ్ళకి చెప్తే తెలిసిందనుకో ఇక లేనిపోని తలనొప్పులు వస్తాయని చెప్పేసి మూసుకొని పిసుక్కొని కూకునే పరిస్థితి ఈరోజు బడా బడా వ్యాపారవేత్తల పరిస్థితి రాష్ట్రంలో ఇంత ఇట్లా తయారైపోయింది. గతంలో మనం చూసాం ఎక్కడ కర్ణాటకలో, కర్ణాటకలో కూడా అక్కడ వాళ్ళు ఏకంగా పేటిఎం లాగా పేటిఎం లాగా పెట్టి వాళ్ళ కమిషన్ని తీసుకురు. Thirty five percent fifty percent వాళ్ళు కమిషన్ తీసుకురు ఆ ప్రభుత్వం. ఆ టైంలో చూపించుకొని దాన్ని ఇట్లా వసూలు చేసిందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అక్కడ కూడా వాళ్ళు దందా స్టార్ట్ చేశారు. ఇక సేమ్ కాపీ చేసుకొచ్చుకొని ఇట్లా చేస్తారు. ఆర్ ట్యాక్స్ని కొత్తగా పెట్టారు, ఆర్ ట్యాక్స్ని కొత్తగా పెట్టి ఈ రకమైన దందాలు చేస్తారు. మరి ఆర్ ట్యాక్స్ అంటే ఎవరు అని కూడా మనకు ఆల్రెడీ అర్థమై ఉండొచ్చు, ఆల్రెడీ అర్థమై ఉంటుంది. ఈ రకమైన ట్యాక్స్లు పెట్టి ప్రజలను భయపట్టించి, వ్యాపారుల్ని భయపట్టించి మీకు కావాల్సిన ఫండింగ్ వసూలు చేసుకుని ఎలక్షన్స్లో ఖర్చు పెట్టేసేసి ఏదో చేద్దామని చెప్పి అనుకుంటారు. కానీ ఈ వ్యాపారవేత్తలు భయపడి ఇలాగే ఉంటే ఈ రాష్ట్ర అభివృద్ధి ముందుకెళ్ళదు, పెట్టుబడి సంస్థలు రావు. ఎందుకంటే ఈ రకమైన ఉంటే అనుమతులు కావాలంటే అనుమతికి మామూలు గవర్నమెంట్ కట్టాలి, ట్యాక్స్ కట్టాలి, దాంతోపాటు ఆ ట్యాక్స్, మళ్ళీ ఆ ట్యాక్స్ ప్లస్ ఎక్స్ట్రా జిఎస్టీ లెక్క ఎవరికి, రాష్ట్ర నాయకుడు తమ్ముడికి. గిన్ని కట్టి ఏ సంవత్సరం ముందుకు వస్తాయి? రానప్పుడు ఈ రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందుతుంది, ఎలా ముందుకెళ్తుంది? పెట్టుబడి రానప్పుడు ఇక్కడ నిరుద్యోగ యువతకు ఎలాగ ఉపాధి దొరుకుతుంది?
సో ఎంత మనం ఆలోచించాలి. ఈ ఇలాంటి అరాచకాన్ని మనం అడ్డుకుంటే తప్ప మనం ముందుకు పోలేము. సో ఇప్పటికైనా ఇప్పటికైనా కాస్త కళ్ళు తెరవండి. ఈ రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని మీ దందాలు బంద్ చేయండి. వాళ్ళని భయపెట్టేయకండి, వాళ్ళని భయపెట్టేయకండి.